జాతీయ రహదారిపై ఆక్రమణలు స్వచ్ఛందంగా తొలగించండి. మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి ఆధ్వర్యంలో అత్యవసర కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కౌన్సిల్ సమావేశంలోని మూడు అంశాల అజెండాని కౌన్సిల్ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. బుచ్చి ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా ఆక్రమణలకు గురైన స్థలాన్ని వ్యాపారస్తులే స్వచ్ఛందంగా తొలగించాలని కోరారు. ఒకవేళ ఇప్పటికీ తొలగించని వారుంటే మరో రెండు రోజులు గడువిస్తున్నామని, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ఈ రెండు రోజులలో తొలగించుకోవాలని తెలిపారు. ఒకవేళ రెండు రోజులలో ఆక్రమణలు తొలగించకుంటే మా సిబ్బందితో మేమే యంత్రాలతో వచ్చి తొలగించవలసి వస్తుందని తెలిపారు. ఒకవేళ మేం తొలగించిన తర్వాత మరలా ఆక్రమణలకు గురైతే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తదనంతరం బుచ్చి చెన్నూరు రోడ్డు వైపు కూడా ప్రక్షాళన చేసి దానిపైన వ్యాపారస్తులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇప్పటికే స్వచ్ఛందంగా ఆక్రమణలు తొలగించిన వ్యాపారస్తులకు నగర మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాంబే హైవే రేట్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి ట్రైన్లు దాదాపు అవి కట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది, కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేమిటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువలో పూడిక పూర్తి స్థాయిలో తీస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక, కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు, అంతేగాని కాలువ దాటి అవతలికి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు ఐదు లక్షలు, ఇటువైపు ఐదు లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది. అందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, బుచ్చి ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, మన నెల్లూరు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన బుచ్చిరెడ్డిపాలెంని ముందు ముందుగా మరింత అభివృద్ధిలో పదంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే ఉద్దేశాలు ఎవ్ ఏమీ ఇక్కడ లేవు. కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తొలగిస్తాము. ఎవరికి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే తీయని వాళ్ళు మా సిబ్బంది చేత తీపిస్తాము. మీకు ఏదన్నా రెండు రోజులు టైం కావాలంటే తీసుకోండి, రెండు రోజుల కంటే రెండు రోజులు టైం
ఒకసారి నేను మాట
అది.
ఒకసారి నేను మాట
ఈ ఇదే విధంగా జా ఇప్పుడు కొంతమంది అడగడం జరిగింది, చెన్నూరు రోడ్డు మీద కూడా ట్రైన్లు కట్టారు, అవి వాళ్ళు మళ్ళీ అలాగే ముందుకు వచ్చేసారు అని అడగడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము మేడం ప్రశాంతి మేడం వద్దకు తీసుకెళ్ళి మాట్లాడి, వ్యాపారస్తులతో మాట్లాడి, మా కౌన్సిల్తో మాట్లాడుకొని, మేమంతా మాట్లాడుకొని దీనికి కూడా ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. ఈరోజు ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని ఏరియాల్లో. కాబట్టి వ్యాపారస్తులు దయచేసి అర్థం చేసుకొని మీ షాప్ ఎంతవరకు ఉందో అక్కడే మీరు వ్యాపారాలు చేసుకోండి. బయటకి ప్రొజెక్షన్స్, రేకులు ఇవన్నీ కూడా దయచేసి వేసుకోవద్దు. ఇవన్నీ వేసుకుంటే మళ్ళీ మేము వచ్చి తీసి మీరు ఇబ్బంది పడి మీరు ఎంతో ఖర్చు పెట్టి వేసుకుంటారు, మేము తీసేయాల్సి వస్తుంది. ఇవన్నీ లేకుండా మీరే స్వయంగా స్వచ్ఛందంగా మున్సిపాలిటీకి సహకరించండి. సహకరించి ఈ నగరాన్ని అభివృద్ధికి సుందరీకరణగా చేసుకునే దానికి అవకాశం ఇవ్వండి.
సార్ భవిష్యత్ ప్రణాళిక ఏమైనా ఉందా మళ్ళీ ముందుకు రాకుండా ఉండడానికి? అంటే ఇప్పుడు మీరున్నారు, మీరున్నంతకాలం ఏదో చేస్తారు, తర్వాత కొత్త కమిషనర్ వస్తారు, మళ్ళీ యథా రాజా తథా ప్రజ అవుద్ది కదా.
నేనేం
అలాంటి ప్రణాళిక ఏమన్నా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో చట్టం ఏదన్నా ఉందా?
ఎవరు వచ్చినా కమిషనర్ డ్యూటీ ఏపీఎం యాక్ట్ ప్రకారం చేయాల్సిందే.
ఆ.
Nineteen sixty five A P M act కానీ మున్సిపల్ యాక్ట్ ప్రకారం చేయాల్సిందే.
ఓకే.
ఏ కమిషన్ అయినా రూల్స్ ప్రకారం పోవాల్సిందే. దాన్ని మనం ఏం చేస్తాం?
అంటే గతంలో కూడా కమిషనర్లు చేశారు సార్, చెన్నూరు రోడ్ చూస్తున్నాం ఇప్పుడు మళ్ళీ ముందుకు వచ్చేసారు, మళ్ళీ దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లా.
తీసుకోవాలి.
అలాగే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ భవిష్యత్తులో కూడా అలాంటిది జరిగితే వ్యర్థం కదా సార్ అది.
లేదు లేదు. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మన బాంబే హైవే రోడ్లో అక్కడక్కడ కాలువలు లేవు. వెంటనే ఎస్టిమేట్స్ చేసి ఆ కాలువలు కూడా కట్టేదానికి రెడీ చేస్తాం. వెంటనే, ఇప్పుడే వెంటనే రెడీ చేస్తాం కాలువలు కూడా.
Thank you sir.
కొన్ని దగ్గర అక్కడక్కడ మిస్ అయి ఉన్నాయి, మరి ఎందుకు మిస్ అయ్యి తెలియదు. సర్వే చేయించి వాటిని కూడా కాలువలు ఏర్పాటు చేస్తాం.
సార్, కొన్ని చోట్ల అసలు వీధి లైట్లే లేవు సార్.
ఇప్పుడు లైట్లు వచ్చినాయి, లైట్లు ఇప్పుడే టెండర్ పిలుచున్నాము.
అసలు చీక అసలు చెన్నూరు రోడ్డు మీద హౌస్ తోట నుంచి గిర్జాస్ వరకు కనీసం నాలుగు రోజుల నుంచి లైట్లే లేదు.
లేదు, ఎందుకు లేవు?
పట్టణం నడి నడిబొడ్డునే అసలు లైట్లు లేకపోతే ఎంత సార్?
ఏ వచ్చాయా? ఏం చిన్న రోడ్డు లైట్లు
వచ్చేసింది స్టాక్ వచ్చేసింది.
స్టాక్ వచ్చింది. రెండు రెండు మూడు రోజులు వేస్తామండి.
చాలా చోట్ల అలాగే సార్.
వెంటనే కొనుక్కొని చేసి టెండర్ పిలవాలి, రావాలిగా స్టాక్. ఒకరోజు ఓపిక పట్టాలి.
సార్ భవిష్యత్తులో చెన్నూరు రోడ్డు కూడా ఏదన్నా ఉందా ప్రణాళిక?
ఉందన్న.
ఆ?
చెన్నూరు రోడ్డు కూడా సర్వే.